ప్రభు నామంలో మీ అందరికీ షలోం, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. దేవుని వాగ్దానం: వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది యగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెషయా గ్రంథం 60వ అధ్యాయము 22వ వచనము. ఇశ్రాయేలు బానిసలుగా ఎన్నో శ్రమలు అనుభవించారు. కానీ దేవుడు ఒక్కసారి వీళ్ళపై దృష్టి నిలిపాడు. కాబట్టి బానిసత్వం నుండి విడిపించి శాశ్వతమైన స్వతంత్ర రాజ్యాన్ని అనుగ్రహించాడు. ఈరోజు నీవు ఒంటరి అయి నీ స్థితి చూసి హేళన చేస్తూ, నిన్ను బాధిస్తూ ఎన్నిక లేనివానిగా చూస్తున్నారా? అయితే ధైర్యం కోల్పోకండి, నిరాశ పడకండి. దేవుడు నిన్ను ఆశీర్వదించి ఒంటరిగా ఉన్న నీ జీవితాన్ని 1000 మందిగాను, ఎన్నిక లేని నిన్ను అనేక జనముల ముందు నిన్ను ఒక విలువైన వ్యక్తిగా ఉంచుతాడు. దేవుడు ఈ కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానమును బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మీ యొక్క ప్రశస్తమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అద్భుతమైన వాగ్దానం చేత మాతో మాట్లాడి మమ్ము బలపరిచినందుకై స్తోత్రాలు తండ్రి. దేవా, ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించిన గొప్ప దేవుడవు తండ్రి. మేము ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి బానిసత్వంలో ఉన్నా మమ్మల్ని కూడా విడిపించగల సామర్థ్యము గల గొప్ప దేవుడవు. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, నిన్నటి దినమంతయు కాచి కాపాడి మరొక నూతన దినమును అనుగ్రహించినందుకు స్తోత్రాలు యేసయ్య. ఈ పరిశుద్ధ దినమున పరిశుద్ధ వాక్యము చేత, వాగ్దానము చేత మాతో మాట్లాడి బలపరిచినందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ దినమంతయు తోడై ఉండండి. నీ సన్నిధిలో నిన్ను ఆరాధిస్తూ మహిమపరిచే భాగ్యంను, అట్టి కృపను దయచేయండి తండ్రి. గొప్ప దేవ, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ముట్టి స్వస్థపరచండి యేసయ్య. ఆ రోజు మీరు తిన్న దెబ్బల ద్వారా మీకు స్వస్థత అని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో కూరుకుపోయిన వారిని విడిపించండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించి సహాయము చేయండి తండ్రి.
దేవా, గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలకు శాంతి, సమాధానము, నెమ్మది దయచేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం. నిరుద్యోగంతో బాధపడుతున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. మంచి ఉద్యోగము దయచేసి వారి కుటుంబాన్ని పోషించుకునే విధముగా నీ జ్ఞానము చొప్పున మంచి ఉద్యోగమును దయచేయమని ప్రార్థిస్తున్నాము. యేసయ్య, మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు తోడై ఉండండి. మీ పరిచర్య బహుగా విస్తరించులాగున సహాయము చేయండి తండ్రి. గర్భఫలము లేని వారికి మంచి బహుమానమును దయచేయండి తండ్రి. మీరే ప్రతి విషయంలో తోడై నడిపించమని, ఈ దినమంతా తోడై ఉండమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.